Repe budavaramu. రేపు budavaram రోజున kevalam తెల్ల ఆవాలు pasuputho ఈ విధంగా చేసి చూడండి. మీకున్న కష్టాలన్నీ తీరిపోయి రాత్రికి రాత్రే ధనవంతులు autharu అనడంలో సందేహం లేదు. ఎందుకు రాత్రికి రాత్రే ధనవంతులు అవ్వడం అంత ఈజీనా అలా అంటున్నారు అని అనుకోవచ్చు. కానీ మీరు చాలా చోట్ల వినే ఉంటారు కదా, కొందరి దశ తిరిగి పట్టిందల్లా బంగారంగా మారుతూ ఉంటుంది. వారికి అనుకోకుండానే ఒక్క రాత్రి సమయంలోనే ఎంతోమంది ధనవంతులు అయిన వారు ఉన్నారు. మరి ఎందుకలా వారికి జరిగింది అని అంటే, వారికి గ్రహాలన్నీ కూడా ఒకేసారి అనుకూలించి వారిపైన వరాల వర్షం కురిపించి అన్నీ కూడా బలస్థానంలో ఉండడం వల్ల వారి జాతకం అనేది ఆ విధంగా మారిపోతుంది. వారి జాతకంలో రాజయోగం పడుతుంది. అనుకున్నది అనుకున్నట్టుగా మట్టి పట్టిన బంగారంగా మారిపోతుంది. అలాంటి వారికి ఏదో చూద్దాంలే అని ఏదో ఒక చిన్న ప్రయత్నం చేసినా సరే అందులో బంగారం వర్షంలా కురుస్తుంది. సిరుల పంట పండి వారి యొక్క జన్మ ధన్యమైపోతుంది. వారు అనుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా వెయ్యి రేట్ల ఎక్కువ ఫలితాన్ని పొందగలుగుతారు. మరి అది ఎలా సాధ్యం అంటే గ్రహాల యొక్క అనుకూలత మాత్రమే. గ్రహాలు అన్నీ కూడా మనకు అనుకూలంగా ఉండి మన జాతకంలో ఉన్న దరిద్రమంతా పోయి మన దోషాలు, పూర్వజన్మలో చేసిన పాపాలు అన్నీ కూడా ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు మన దశ తిరిగిపోతుంది. అనుకున్న స్థాయి కంటే ఎక్కువ ఫలితాన్ని పొందగలుగుతాము. మరి ఈ తెల్ల ఆవాలు Pasuputho ఏ విధంగా చేస్తే మనకు గ్రహాలు అనేవి అనుకూలిస్తాయి, బుధగ్రహం యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందుతాము? ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ముఖ్యంగా బుధగ్రహం, గురుగ్రహం ఎప్పుడూ కూడా బలస్థానంలో ఉండాలి. అలా ఉంటే మనకు పట్టిందల్లా బంగారమే. ఏది పట్టినా సరే అందులో మంచి విజయాన్ని పొందగలుగుతాము. మనకు సక్సెస్ అనేది ఎప్పుడు వెంటే ఉంటుంది. ధనానికి కానీ అలానే ఇతర ఎలాంటి పనికి కానీ లోటు ఉండదు. ధనం అయితే చేతి నిండా ఎప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవి ఎప్పుడు మనల్ని కటాక్షిస్తూనే ఉంటుంది. అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం మన పైన ఉంటుంది. అంతేకాకుండా ఏవైనా జరగవలసిన శుభకార్యాలు కావచ్చు, ఏవైనా పనులు కావచ్చు, ఇంకా ఏవైనా సరే అనుకున్న టైంకి జరుగుతూ ఉంటాయి. మన ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక పండగతో సందడిగా ఉంటుంది. అలానే ఒకవేళ బుధగ్రహం అలానే గురుగ్రహం గనక నీచ స్థాయిలో ఉంటే మన జాతకంలో అన్నీ కూడా అపజయాలే కలుగుతాయి. మనం ఏది పట్టినా, మనం బంగారాన్ని పట్టినా సరే అది మట్టిగా మారిపోతుంది. మనం ఎన్ని ఆశలతో ఎంత కష్టపడి ఏదైనా పెట్టుబడి పెట్టాలి అన్నా, ఏం చేయాలి అన్నా, ఎంత మంచిగా మనం కష్టపడి శ్రమించినా సరే అందులో మనకు విజయం అనేది కలగదు. మరి ఎందు ఎందుకు అంటే గనక ఖచ్చితంగా గ్రహ దోషాలు, జాతక దోషాలు, పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపాలు అలాంటి వాటి వల్లే మనకు అలా జరుగుతూ ఉంటుంది. అయితే అలా జరగకుండా ఉండాలి, మన జాతకంలో ఉన్న దోషాలు పాపాలు అన్నీ తొలగిపోవాలి అంటే ఏం చేయాలి అని అడగొచ్చు కదా మీరు. అప్పుడు మనం ఇలా గ్రహం అనేది అంటే budavaram రోజున బుధగ్రహం, గురువారం రోజున గురుగ్రహం, ఇలా గ్రహాలకు అనుకూలంగా మనం చిన్న చిన్న పరిహారాలను చేస్తూ ఉండాలి. అప్పుడు ఆ గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా మారుతాయి. అప్పుడు మనం ఏది పట్టినా బంగారంగా మారుతుంది. ముఖ్యంగా budavaram రోజున పచ్చటి ఆవాలు Pasuputho ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకున్నటువంటి గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. budavaram రోజున పసుపు రంగు ఆవాలు Pasuputho ఏ పరిహారం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ముందుగా ఎవరైతే కొత్తగా చూస్తున్నారో అలాంటి వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ముఖ్యంగా పసుపుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పసుపు అనేది చాలా రకాలుగా పనిచేస్తుంది. ఆయుర్వేదంలో కూడా పసుపుని ఎంతో ఎంతగానో ఉపయోగిస్తారు. పసుపు వల్ల చర్మం యొక్క సౌందర్యం పెరుగుతుంది. పసుపు వల్ల ఆరోగ్యం పెరుగుతుంది. ఏవైనా జబ్బులను కూడా Pasuputho నయం చేసుకోవచ్చు. గాయాలను, పుండ్లను సైతం Pasuputho నయం చేసుకోవచ్చు. అలానే ఈరోజు అంటే budavaram రోజున మీరు పసుపు రంగులో ఉన్న ఈ అరటి పండ్లను కానీ లేదా పసుపు రంగులో ఉన్న ఏదైనా ఫ్రూట్స్ని కానీ ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వవచ్చు. అలా ఇవ్వడం వల్ల బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. అంతేకాకుండా ఆవుకి కూడా పసుపు కలర్లో ఉన్న పండ్లను తినిపించండి. ఇలా తినిపించడం వల్ల ఉద్యోగం ఉద్యోగపరంగా లేదా వ్యాపార పరంగా ఏవైనా సమస్యలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. పచ్చ ఆవాలు అయితే మనకు ఎంత అద్భుతంగా పనిచేస్తాయి అంటే ఏదైనా సరే మీరు ఏదైనా కోరుకున్నా సరే మీకు ఆ కోరిక నెరవేరకపోయినా, ఇంట్లో ఉన్నవారు మీ మాట వినకపోయినా సరే పచ్చ ఆవాలతో చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల మీ మాట ఖచ్చితంగా విని తీరుతారు. ఎవరైనా మొండిగా ప్రవర్తించి వారు మీ మాట వినలేరు అంటే గనక పచ్చ ఆవాలను తీసుకుని వచ్చి ఆ ఆవాలను వారు పడుకున్న తర్వాత వారి మంచం కింద అలానే వారు నడిచే దారిలో వెయ్యాలి. అలా వేస్తే గనక వారు ఆవాలను తొక్కిన ప్రతిసారి వారిలో ఉన్న నెగిటివిటీ తొలగిపోయి మీ మాటను విని మీకు అనుకూలంగా మారుతారు. ఇక అలానే పసుపు రంగు ఆవాలను ఒక తెల్లటి వస్త్రంలో కానీ లేదా పచ్చటి వస్త్రంలో కానీ తీసుకోవాలి. ఇంటిలో ఏ కలర్ అయినా పర్లేదు, పసుపు కలర్ అయినా పర్లేదు, తెలుపు రంగు అయినా పర్లేదు. ఆ వస్త్రంలో కొంచెం పసుపు కుంకుమను వేసి అందులో ఒక గుప్పెడు ఆవాలను తీసుకోవాలి. అలానే ఒక ఐదు పసుపు కొమ్ములను తీసుకోవాలి. మరి పసుపు కొమ్ములకు బదులు పసుపుని వాడచ్చా అంటే వాడచ్చు, కానీ కొమ్ములైతే ఇంకా బాగుంటుంది. పసుపు ఐదు కొమ్ములు, అలానే ఒక గుప్పెడు లేదా రెండు గుప్పెళ్ళ తెల్ల ఆవాలు, కొంచెం కుంకుమ వేసి ఒక మూటలాగా కట్టండి. ఆ మూటని మీ సింహద్వారానికి తగిలించండి. తరువాత అలా మీరు budavaram తగిలించిన తర్వాత గురువారం రోజు ఉదయాన్నే ఆ మూటను తీసుకొని వెళ్ళి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేయండి చాలు. అలా చేస్తే మీకున్న గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ఇలా పది పదకొండు బుధవారాలు కానీ లేదా ఐదు బుధవారాలు కానీ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. మీకున్నటువంటి చిన్న చిన్న జాతక దోషాలన్నీ కూడా మెల్లిమెల్లిగా తొలగిపోతూ ఉంటాయి. ఆ మార్పుని కూడా మీరు గమనించుకోవచ్చు. ఇక ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటిస్తూ ఉండడం వల్ల మనకు పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపాలు కూడా నయమైపోతాయి. అలానే మీరు ఆవుకి మాత్రం వీలైనప్పుడల్లా ఏదో ఒకటి పెడుతూ ఉండాలి. అలా చేయడం వల్ల జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ తొలగిపోయి మీ పైన గ్రహాలు అనేవి అనుకూల స్థితికి మారుతాయి, మంచి యోగాన్ని కలిగిస్తాయి. ఇక ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.